హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బచ్చల కూరతో ఒక వెరైటీ చేస్తున్నానండి. వెరైటీ అంటే అప్పటిలో అమ్మమ్మలు నానమ్మలు ఈ కూర ఎక్కువగా చేసేవాళ్ళండి. బచ్చల కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఈరోజు నేను బచ్చల కూర పప్పు కూర చేస్తున్నాను. దానికోసమని ఒక నాలుగు కట్టలు ఫ్రెష్గా ఉన్న బచ్చల కూర తీసుకున్నాను. అది సన్నగా తరిగి తరిగి శుభ్రంగా కడిగిన తర్వాత కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇలా బచ్చల కూర సన్నగా తరిగి శుభ్రంగా కడిగి చిల్లులు గిన్నెకి వారు అట్లా పెట్టుకోవాలి.
ఎన్నొచ్చినాయి సొరకాయలు?
బచ్చల కూర ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత నాలుగు కట్టల బచ్చల కూరకి ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాం. బచ్చల కూరతో పాటు కందిపప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూను ఒక స్పూను పసుపు, ఒక రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల కారం వేసుకొని కొంచెం ఉడికేంతగా కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక చిన్న గ్లాసు వాటర్ చాలండి. మన ఊరికనే కూర మెత్తబడి ఉడకడానికి వరకే. ఎక్కువగా వాటర్ పోసుకున్నాం అనుకోండి పులుసు కూరలాగా అయిపోద్ది. వాటర్ ఎక్కువగా పోసుకోకూడదు. కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత రెండే రెండు విజిల్లు రానివ్వాలి, ఎక్కువ అయితే మెత్తగా అయిపోద్ది. బచ్చల కూర పప్పు కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇది వార్పేసుకొని తాలింపు వేసుకోవడమే. మొత్తం వాటర్ మొత్తం ఇలా వార్చేయాలండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. కొంచెం పచ్చిపప్పు, రెండు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అన్నీ తాలింపు వేసుకొని కొంచెం ఎల్లుల్లిపాయ కూడా ఒక రెండు గర్భాలు నలకొట్టి వేసుకోవాలి. ఎల్లుల్లిపాయ నాలుగు గర్భాలు నలకొట్టి అలా తాలింపులో వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుందండి. కొంచెం ఇంగువ స్మెల్ కోసం. అవి కొంచెం మొత్తం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు వేసుకుందాం.
ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు కూర దీంట్లో వేసుకుందాం. కందిపప్పే కాదండి, పచ్చిపప్పు కానీ పెసరపప్పు ఏదైనా పప్పు కూర చేసుకోవచ్చు. ఆకుకూరతో కలిపి ఇలా పప్పు కూర చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు. దీంట్లో కావాలంటే ఎల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, ఇవంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత కూర వేసుకుందాం. లాస్ట్లో రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది. మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు కూరని వేసుకుందాం. పప్పు కూర మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒక్కసారి ఇలా కలుపుకుందాం. దీనిపైన పుట్నాల పప్పు పొడి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల పొడి కానీ, పుట్నాల పొడి కానీ, పల్లీ పొడి కానీ ఏదైనా పొడి వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే ఏమీ వేయట్లేదు. ఆ కూరలో నుంచి వచ్చే వాటర్ మొత్తం ఇనికిపోయి కూర పొడి పొడి ఆడేదాకా ఒక పది నిమిషాలు సిమ్ములో పెట్టి స్టవ్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చక్కగా పొడి పొడిలాడుతా కర్రీ చాలా బాగుంటుంది. ఇంతేనండి, బచ్చల కూర పప్పు కూర రెడీ అయిపోయింది. రైస్లో కానీ చపాతీలోకైనా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.